జిల్లా నూతన నల్గొండ అధ్యక్ష కార్యవర్గ ప్రమాణ కార్యక్రమంలో ప్రసంగిస్తున్న తాజా మాజీ జిల్లా అధ్యక్షులు వనమ

ఈ రోజు ఎన్నికైనా చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రధాన కార్యదర్శి లక్షట్ శ్రీనివాస్ గారి కోచారి గారి మరియు నల్ల వెంకటేశ్వర్లు కోచారి గారి గారికి మహిళా సంఘం భాగ్య భాగ్య చంద్ర భాగ్య గారికి మరియు యువజన సంఘాల నాగరాజు గారికి మిగతా కార్యవర్గానికి అందరికి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా హలో నిశబ్దంగా ఉండాలి ప్లీజ్ కరోనా సమయంలో చట్టూరు వాస్తవ్యులందరూ వచ్చి మన ఆర్ఎస్సుల కమ్యూనిటీ దయచేసి అందరూ కూర్చోవాలి పెద్దలందరూ క్రమశిక్షణ లేదు నల్గొండ జిల్లా వాళ్ళకి అనుకుంటారు ప్లీజ్ అయితే మేము ఇక్కడున్న ఉన్న కమ్యూనిటీ మేము పెద్దలు సుఖేందర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సార్ మాకు యాభై లక్షల రూపాయలు భాగంగా ముప్పై లక్షల రూపాయలు పిచ్చిర్రు ఇంకా ఇరవై లక్షలు గట్టు ఎవరికైనా ఇస్తా అంటే వాళ్ళు తీసుకోలేదు వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అయ్యా ఇంకొకటి ఏంటంటే ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నాయి ల్యాండ్స్ ఉన్నాయి కానీ ఇల్లు అప్పుడు వీరలక్ష్మి గారు లక్ష్మి గారు ఆ ఎంపీ కుమార్ కలిసి చేశారు ఆ బాధ్యం మామూలుగా ఉన్నది ఎక్కడైనా అనుగుణంగా ఉన్న ప్లేస్ చూసి ఒక ఎకరం పొంది అలాగే మీ ఫంట్ నుంచి కోటి రూపాయలు మంజూరు చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే నాకు అమరావతి లక్ష్మీనాయ గారు అధ్యక్షుడైనా గారు పెద్దలుగా మీరు మా జిల్లాకు ఎక్కడ ఏ వైశ్యుని యాభై వచ్చినా హాస్పిటల్ కానీ ఎల్సి రిలీఫ్ కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ ఏ ఇబ్బంది వచ్చినా సార్ మాకు ఈ విధంగా అంటే నేనున్న రెండున్నర సంవత్సరాల్లో నూట పది పదకొండు మందికి ఏ విధమైన ప్రతి సమస్యలు చాలు చేసింది మీరే కాబట్టి ఇదే విధంగా మా కలబుట ఏం కూడా జనసేందర్ గారు లక్షణ కనడం జేన్ రావుడు మహిళా సంఘం అందరు ఈ నూతన కమిటీ కూడా ఇదే విధంగా మీ సహక సహాయం సహకారం చెప్పినట్టు ఎవరైనా నాయకుడు అనేవాడు ఎక్కిన పది నిమిషాల నుంచి జిల్లాలో ఎక్కడ ఏ ఏ ఎవరికి నాయకుడి కానీ ఇబ్బంది అయితే ఫోన్ చేస్తే నెంబర్ వన్ మాకు మా గురువు గారు నలభై ఐదు సంవత్సరాల రాజకీయ సుచరిత చరిత్ర కలిగిన ఆయన వార్డు సభ్యులు కానించి మార్కెట్ చైర్మన్ కానించి మండలి చైర్మన్ వరకు ఎలిగిన ఆయనకు ముప్పై నాలుగు ఏళ్ళుగా ఆయన గవర్నర్ లేరో కానీ నేను మాత్రం ఏకనవి శిష్యంగా తండ్రి అన్ని ఆయనేగా ఇప్పటికి కొలుస్తున్నా ఇప్పుడు ఇప్పుడు దిగిన తర్వాత ఆయన సేవల్లో ఉంటా మీ అందరూ గట్టిగా సపోర్ట్ బట్టి నాకు ఏదో కార్పొరేషన్ లో ఒక డైరెక్టర్